Hello friends, welcome back to our channel. I'm miss mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో ఈ CBZ Xtreme వెహికల్కి ఫ్రంట్ పోర్షన్ ఉన్న ఫోర్క్ రాడ్ అయితే చేంజ్ అయిపోతున్నాము. సింగిల్ రాడ్ మాత్రమే డ్యామేజ్ అయింది. అండ్ ఇది చేతిలో ఉన్నది వచ్చేసి కొత్తదన్నమాట. ఓల్డ్ది అండ్ కొత్తది రెండు లైక్ ఒకే సైజ్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య కొంచెము స్పేర్ పార్ట్స్ అనేవి కొత్తవి వస్తున్నాయి కాబట్టి సో కొంచెం డిఫరెన్సియేషన్ అయితే ఉందన్నమాట. ఓకే, సరిపోతుంది. సో దీని అయితే మనం వేసుకోవచ్చు కంప్లీట్గా. అండ్ బైక్ విషయానికి వస్తే ఈ బైక్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ది. ఆయన లైక్ గూడూరు నుంచి మన వీడియోస్ చూసి ఇక్కడ రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి అయితే వచ్చారు. సో ఆయన మాట చెప్పినప్పుడు I felt so happy. అంటే మన వీడియోస్ కూడా బాగా రీచ్ అవుతున్నాయని చెప్పేసి అయితే అర్థమైంది. ఓకే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఇన్ఫో దొరుకుతుంది బైక్ మెకానిజం గురించి. ఓకేనా. అండ్ మనం ఫ్రంట్ ఫోర్క్ రాడ్ అనేది దీనికి ఎందుకు ఫెయిల్ అయిందంటే లైక్ వన్ సైడ్ మాత్రమే గీతలు పడిపోయాయి బాగా. ఆ గీతలు పడినప్పుడు ఏమవుతుందంటే మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ నుంచి ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఇన్ కేస్ మీ దగ్గర కూడా ఒకసారి లైక్ మీ ఫ్రంట్ పోర్షన్లో షాక్ అబ్జర్వర్స్ ఉంటాయి కదా, I mean fork rods, ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ నుంచి ఆయిల్ కానీ లీక్ అవుతున్నట్లయితే టూ ఛాన్సెస్ ఉంటాయి. లైక్ ఒకటి వచ్చేసి ఫోర్క్ సీల్స్ అయినా ఫెయిల్ అయ్యి ఉండాలి, లేకపోతే రెండోది ఫోర్క్ రాడ్ మీద గీతలు కూడా డ్యామేజ్ అయినా అయి ఉండాలి. ఈ రెండు సినారియోస్లో అక్కడ నుంచి ఆయిల్ అనేది లీక్ అవుతుంది. సో దీనికి వచ్చేసి ఫోర్క్ రాడ్ ఫెయిల్ అయిందనమాట, బాగా గీతలు పడిపోయాయి. అండ్ మనం ఫోర్క్ రాడ్ ఓపెన్ చేస్తే ఏ ఉంటాయి లోపల ఒక స్ప్రింగ్ ఉంటుంది, దాని లోపల ఆయిల్ ఉంటుంది. ఓకేనా. ఈ ఫోర్క్ సీల్ ఏంటంటే లోపల ఉన్న ఆయిల్ అనేది బయటికి రాకుండా ఇది ఆపుతుంది అనమాట. ఇన్ కేస్ ఆ ఫోర్క్ సీల్ కానీ ఫెయిల్ అయిందనుకోండి, అక్కడ నుంచి ఆటోమేటిక్గా ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తూ ఉంటుంది. అండ్ మన సస్పెన్షన్ కంప్లీట్గా కిందికి డౌన్ అయిపోతుంది అనమాట. మనం ఏదైనా స్పీడ్ బ్రేకర్స్లో లేదా గుంతల్లో వెళ్ళినప్పుడు ఫ్రీనెస్ అనేది ఉండదు. దానివల్ల మనకి పెయిన్స్ అనేవి వస్తాయి, హ్యాండ్ పెయిన్స్ అనేవి భయంకరంగా వస్తాయి. సో షాక్ అబ్జర్వర్స్ అనేవి front shock absorbers, I mean ఈ ఫోర్క్ సెట్ అనేది ఎప్పుడు కూడా మంచి కండిషన్లో ఉండాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా మంచి కండిషన్లో ఉన్నప్పుడే మనకి బాడీ పెయిన్స్ అనేవి రావు. ఓకేనా. ఇప్పుడు దీన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని మనము కొత్తగా తీసుకొచ్చిన రాడ్ అనేది ఫిక్స్ అయితే చేసేసాము. అండ్ లోపల ఉన్న స్ప్రింగ్ ఏదైతే ఉందో అది బాగానే ఉంది. సో దాన్ని జస్ట్ పెట్రోల్లో వాష్ చేసి దాన్నే మనము మళ్ళీ ఫోర్క్లో వేసుకున్నామంటే సరిపోతుంది. ఓకేనా. ఈ ఫోర్క్ స్ప్రింగ్ ఎప్పుడు పోతుందంటే ఇది బాగా లైక్ లూజ్ అయిపోయి దూరం అయినప్పుడు మాత్రమే ఇది పాడవుతుంది, అప్పుడే దాన్ని రీప్లేస్ చేసుకోవాలి. ఇదైతే బాగానే ఉందన్నమాట. సో దాన్నే వేసేసుకున్నాము. అండ్ ఫోర్క్ సీల్ కూడా కరెక్ట్గా సెట్టింగ్ అయితే చేసేసామన్నమాట. అండ్ యాక్షన్ కూడా ఒకసారి చూసుకొని దాన్ని అయితే బండికి ఫిక్స్ అయితే చేసేసాము. అండ్ సెకండ్ థింగ్ దీనికి ఏంటంటే కొంచెము డిస్క్లో ప్రాబ్లం ఉందన్నమాట. సో యాక్చువల్గా డిస్క్ ఆయిల్ అనేది కంప్లీట్గా లేదు. సో దానికి సంబంధించిన వీడియో వచ్చేసి నేను షార్ట్లో అయితే చేశాను, ఎందుకంటే మనం ట్రయల్కి వెళ్ళినప్పుడు అర్థమైంది సో బ్రేక్ అనేది ప్రాబ్లం ఉందని చెప్పేసి అప్పుడు దానికి డిస్క్ ఆయిల్ అనేది ఫిల్ చేసాము. ఓకేనా. ఇప్పుడు టైర్ ఫిట్టింగ్ అయితే అయిపోతుంది.
అండ్ మనం ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ షాక్ అబ్జర్వర్స్లో ఫ్రంట్ ఆయిల్ అనేది రెండిట్లో సేమ్ లెవెల్లో మెయింటైన్ చేయాలి. ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ ఉండకూడదు, రెండిట్లో ఈక్వల్గా మెయింటైన్ చేయాలి. అప్పుడే మనకి యాక్షన్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? అండ్ ఇప్పుడు లైక్ దీనికి హెడ్లైట్ అనేది సెట్ చేస్తున్నాము. హెడ్లైట్ అనేది యాస్టీస్ దాని ప్లేస్లో పెట్టాలి. యాక్చువల్గా కస్టమర్ కొంచెము డౌన్లో అయితే పెట్టుకున్నారనమాట. ఈ బండికి కొంచెం హైట్లోనే వస్తుంది, కొంచెం డౌన్ అయితే పెట్టించుకున్నారు. సో సేమ్ యాస్టీస్ ఎలా ఉందో అలా సెట్ చేసేసి దీన్ని ట్రయల్ అయితే వెళ్ళి ఒకసారి చెక్ చేసి కస్టమర్కి అయితే బండి హ్యాండ్ ఓవర్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ట్రయల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ మీరు కూడా మీ బైక్స్ని రిపేర్ చేసుకోవాలంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మన వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. ఓకేనా? ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఫస్ట్ లైక్ అయితే చేయండి, తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో మన పేజ్ని ఫాలో అయితే చేయండి. Thank you for watching.